హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో నేను రెండు రకాల చట్నీలను ఫాస్ట్గా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి ఇడ్లీ, దోశలు, మినపట్లు ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న 5 పచ్చిమిర్చిని ముక్కలుగా విరిచి వేయండి. పచ్చిమిర్చిని విరిచి వేయకపోతే పేలి ఆయిల్ మీద పడుతుందండి, అందుకే విరిచి వేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అదే బాణలిలో 4 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసి సిమ్ ఫ్లేమ్లో వేయించాలి. ఇవి కూడా ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మిక్సీ గిన్నెలోకి చల్లారిన వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి వేసుకుని దీనిలో 4 టేబుల్ స్పూన్స్ వేపుడు శనగపప్పు, కొంచెం చింతపండు, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అంత వేస్తే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ సాల్టు మీ టేస్ట్కి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం నలిగే వరకు మిక్సీ పట్టి దీనిలో 1 టీ గ్లాసు అంటే 100 ml వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చట్నీని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. తాలింపు కోసం బాణీల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ కానీ ఒక 3/4 టేబుల్ స్పూన్ కానీ చాయ్ మినపప్పును వేసి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసి పప్పు కొంచెం వేగే వరకు వేయించండి. దీనిలో 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేయండి. 2 రెమ్మల కరివేపాకును వేసి వేయించండి. పోపు బాగా వేగిన తర్వాత మిక్సీ పెట్టిన వేరుశనగుళ్ళ చట్నీలో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వేరుశనగుళ్ళ చట్నీ సర్వ్ చేయడానికి రెడీ. అలానే కొబ్బరి చట్నీని కూడా పటాపట ఎలా చేస్తారో చూపిస్తానండి. బాణీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత కడిగి పెట్టుకున్న 5 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసి సిమ్ ఫ్లేమ్లో వేయించాలి. పప్పు వేగిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి దీనిలో 4 టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుమును వేసి కలుపుకోవాలి. దీనిలో కొంచెం చింతపండు, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, పావు టేబుల్ స్పూన్ సాల్టు మీ టేస్ట్ తగినట్టు మీరు యాడ్ చేసుకోండి, వేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుని ఒకసారి మిక్సీ పట్టి కొంచెం నలిగిన తర్వాత దీనిలో 1 టీ గ్లాస్ వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీని కూడా తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ వెలిగించి బాణలి పెట్టి 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించండి. పప్పు కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలో 2-3 రెమ్మల కరివేపాకు వేసి వేయించండి. పప్పు బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టిన కొబ్బరి చట్నీని వేసి కలుపుకోవాలి. దీనిని బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ. ఈ రెండు చట్నీలను నేను చూపించిన విధంగా మీరు ట్రై చేస్తారని అనుకుంటూ thank you for watching this video. Please subscribe my channel. Thank you all.